Welcome to Power 3 News. Rangareddy జిల్లా ఆమనగల్ మున్సిపాలిటీ 3వ వార్డు సాకిబండ తండా గ్రీన్ఫీల్డ్ రోడ్లో భూములు కోల్పోతున్న రైతులను పరామర్శించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఆచారి మాట్లాడుతూ, మూడు పంటలు పండించి భూములను కోల్పోతున్నారు. మీకోసం ఉద్యమాన్ని ఉధృతం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలా చేస్తానని, గిరిజన రైతులకు భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, గ్రీన్ ఫీల్డ్ రోడ్ పథకాన్ని ప్రభుత్వం విరమించుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనుల పక్షాన ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. తెలంగాణ బీజేపీ పార్టీ ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కళ్యాణ్ మాట్లాడుతూ, ప్రభుత్వంపై తిరుగుబాటు చేయడం ఖాయమని, గిరిజన బిడ్డల కోసం ఎంతటి ఉద్యమాన్నైనా చేస్తామని పిలుపునిచ్చారు.
ఈ రోడ్డుకి ఇవతల పక్క శ్రీశైలం హైవే రోడ్ ఉంది. రెండు నేషనల్ హైవేల మధ్యలో ఈ పనికి వాళ్ళ రోడ్డు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. నిజంగా ముఖ్యమంత్రికి రోడ్లు డెవలప్ చేయాలనుకుంటే ఇప్పుడున్నటువంటి national highway Srisailam road 3 line road ఉంది ఇప్పుడు, దాన్ని 6 లైన్ రోడ్డు చేయి. ఫార్మాసిటీ పక్క పోంటి, ఎయిర్పోర్ట్ పక్క పోంటి, శ్రీశైలం హైవేకు రోడ్డు ఇప్పుడు ఉన్నటువంటి దాన్ని పెద్దగా చేసి రోడ్డు చేస్తే ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఈ గుట్టలల్లా, ఈ పచ్చటి పొలాలల్లా, ఈ కోళ్ళ ఫారాల మీదకెళ్ళి, ఈ ఫారెస్ట్ మీదకెళ్ళి ఇవాళ ఆయన కొత్త రోడ్డు తీసుకొచ్చి ఈ ప్రజలందరినీ కూడా బాధ పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ముఖ్యమంత్రికి అవగాహన లేదు. ఇవాళ రింగ్ రోడ్డుకు ఆల్రెడీ రెండు నేషనల్ హైవేలు ఉన్నాయి. ఇటు శ్రీశైలం హైవే, అటు దేవరకొండ నాగార్జున సాగర్ హైవే ఉంది. మరి రెండు రోడ్లు హైవే రోడ్లు ఉండగా ఈ మధ్యలో ఏరియల్ రోడ్ ఎందుకు? దీని మీద ఎవడు పోయేది ఉంది, ఏడుకు పోయేది ఉంది? ఒకవేళ ఈ రోడ్డు వేయదలుచుకుంటే ఫార్మాసిటీ దాకా వేసుకోర్రి. ఇక్కడేం ఫ్యాక్టరీలు లేవు, ఇక్కడ ప్రజలేదో ఇక్కడికి వెళ్ళి పోయే వేల మంది లేదు. ఆ రోడ్ ఎమ్మడి ఆ రోడ్ ఎమ్మడి పోనీకనే సరిపోయే రోడ్ అంత ఉంది. ఈ కొత్త రోడ్డుకు డబ్బులు, ల్యాండ్ అక్విజిషను ఇలా ఎప్పుడో రాజశేఖర రెడ్డి కల్వకుర్తి ఎత్తిపోతల పథకం పెట్టి కాలువలు తోమి నీళ్ళు వచ్చేటట్టు చేసినాక ఇవాళటి వరకు నాగిల దాకా నీళ్లు రాలే కాలువలకు. సిగ్గుండాలే, 10 ఏళ్ళు కేసీఆర్ ఉన్నాడు, నాగిల దాకా నీళ్ళు రాలే. ఆ కాలువలు చేయర్రి మొదలు. నువ్వు వచ్చి ఏడాది అయింది, ఇవాళటి వరకు నాగిల దాకా నీళ్లు పోలే. ఆ కాలువలు గుంతలు కొట్టిర్రు, ఆ రైతులకు పైసలు రాలే. అది చేయనికే చేతకాలే కానీ పనికి వాళ్ళది ఈ పని పెట్టుకున్నాడు ఇవాళ. ఇలా పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ కింద 20 కింద కొన్ని వేల మంది రైతులని పాడు చేస్తున్నారు. అక్కడ గోకారం దగ్గర లిఫ్ట్ ఏదైతే పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్, మన డిండి మాల్ లిఫ్ట్ ఇరిగేషన్లా అక్కడ భూములు పోయినాయి. ఇలా 6 లక్షలు 7 లక్షలు ఇస్తుర్రు, 9 లక్షలు ఇస్తుర్రు ఎకరకు. ఇలా కోటి రూపాయలు పెట్టినా దొరకనటువంటి ఈ భూముల మీద ఇలా ఈ గిరిజనులు, హరిజనులు, పేదలు, బీసీలు, ఓసీలు ఈ భూములు ఇడిచిపెట్టుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. నేను అడుగుతున్నా, రేవంత్ రెడ్డి అయితే డబ్బులుంటే నువ్వు పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ పని మొదలుపెట్టి కంప్లీట్ చేయి, నీ దమ్ముంటే. కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కంప్లీట్ చేయి, నీకు దమ్ముంటే. నీవు ఇలా తుక్కుగూడకెళ్ళి శ్రీశైలం దాకా 4 లైన్ రోడ్ చేయి. 4 లైన్ రోడ్ చేయనికే చేతనైతే లేదు. ఢిల్లీలో పోయి అడుక్కుంటున్నాడు 4 లైన్ రోడ్ చేయని. మరి ఈ రోడ్ ఎవడు అడిగిండు నిన్ను? ఏంటికి వస్తుంది ఈ రోడ్డు? ఏడుకోవాలి ఇక్కడ? ఇక్కడేం ఫ్యాక్టరీలు ఉన్నాయా? ఇక్కడ ప్రజలకి పోనీకి ఏం అవసరం ఉంది? మొదలు రింగ్ రోడ్ వేయి. నువ్వు రింగ్ రోడ్ వేసినాక ఏడేడా అవసరమో ఏడేడా ఇబ్బంది ఉందో అప్పుడు చూస్తురు. వేసే రింగ్ రోడ్డుకు దిక్కు లేదు, భూమి కొనలే ఇప్పటికి. రింగ్ రోడ్ల భూములకు పైసలు ఇయ్యలే, భూములు కొనలే. కల్వకుర్తి ఎత్తిపోతలకు నీళ్ళ కాలువలకు డబ్బులు ఇయ్యలే. డిండి ప్రాజెక్టు కింద పోయిన భూములకు ఇంకా డబ్బులు రాలే. గోకరం చెరువు మొత్తం కొట్టేసిర్రు, ఇప్పటివరకు చెరువుల 5 ఏళ్ల నుంచి నీళ్లు లేవు. చేయాల్సిన పనులు ఇడిచిపెట్టి ఈ పనికి వాళ్ళ పని పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. ఇక్కడ ఓ పనికి వాళ్ళ ఎమ్మెల్యే గెలిచి అవగాహన లేదు, అవగాహన లేని ఎమ్మెల్యేలు ఇలా అదృష్టం కొద్ది ఎమ్మెల్యేలు అవుతురు. నేను అడుగుతున్నా, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం పెట్టి ఎన్నేళ్ళే? ఎందుకు పోలే ఇప్పటివరకు దొడ్ల?